Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన మనసులో ఎంత డబ్బు అయితే కావాలి అనుకుంటామో అది తప్పకుండా మనకు నెరవేరేందుకు ఇప్పుడు చెప్పబోయే ఈ వీడియో అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. మనకు ఎంత డబ్బు కావాలో మన మనసులో అనుకుంటూ ఇది చేస్తూ ఉంటే చాలు, మనకు ఎక్కువ విపరీతమైన డబ్బు అనేది చేరుతుందన్నమాట. అది ఎలాగా అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కానివ్వండి, మేనిఫెస్టేషన్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ కానివ్వండి, అమ్మవారి మంత్రాలు, పూజలు, మిరాకిల్స్ ఇవన్నీ కూడా మనం తెలుపుకుంటూ ఉన్నాం. వీటిలో భాగంగానే మనందరికీ నిత్యం ఎంతగానో అత్యవసరమైనది డబ్బు. ఆ డబ్బు కోసం మనం ఎంతగానో కష్టపడుతూ ఉంటామండి. కానీ ఒక్కొక్కసారి మనకు అదృష్టం అనేది ఫేవర్ చేయకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి స్విచ్ బోర్డు, ఏంజల్ నెంబర్స్ ఇవన్నీ కూడా పాటించినప్పుడు తప్పకుండా మనకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇక వాటిలో భాగంగానే ఈరోజు మనం చూడబోయేది ఏంటంటే ఒక స్విచ్ బోర్డ్ అండి. అసలు ఈ స్విచ్ బోర్డ్స్ అనేవి మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నట్లుగానే ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వాటికి తగ్గ ఫలితం అనేది వాళ్ళు పొందుతూ ఉంటారనమాట. మనం తెలుగులో, సంస్కృతంలో ఎలా అయితే మంత్రాలకి, బీజాక్షరాలకి, హోమాలకి, పూజలకి ఎలా అయితే వాల్యూ ఇస్తామో వాళ్ళు ఈ స్విచ్ వర్డ్ అలాగే ఏంజల్ నెంబర్స్ ఇలాంటి వాటికి ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చి ఫలితం పొందుతూ ఉంటారనమాట. వీటి అర్థం తెలిసి చేసినా తెలియక చేసినా మనకు వచ్చి తగినంత ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. ఇక ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది ఎవరు చెప్పుకోవాలి ముఖ్యంగా అన్నప్పుడు, ఒక డబ్బు కోసమనే కాదండి, ఎలాంటి కోరికైనా తీరాలి అనుకున్న వాళ్ళైనా సరే ఆ కోరిక బేస్ చేసి కూడా మనం ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది చెప్పుకోవచ్చు. అంతేకాకుండా డబ్బు పరంగా డబ్బు కావాలి అనుకున్న అలాంటి డబ్బు మీద డబ్బును బేస్ చేసి కూడా మనం ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మనం చేయవలసింది, మనం ముఖ్యంగా పాటించవలసిన ఒక నియమం ఏంటి అంటే, అసలు ఎవరికి ఈ యొక్క మెథడ్ బాగా వర్కౌట్ అవుతుంది అంటే, ఎవరికైతే బాగా థింకింగ్ శక్తి అంటే ఆలోచన శక్తి ఉంటుందో, ఎవరైతే ఊహించుకోగలరో వాళ్ళకి చాలా చక్కగా వర్కౌట్ అవుతుందండి. ఎందువల్లంటే చాలామందికి, కొంతమందికి ఎక్కువ రాసే దాంట్లో నమ్మకం ఉంటుందన్నమాట. నేను ఏది రాసుకొని దాన్ని నేను నా మైండ్లో పదిపరుచుకుంటే దాన్ని తప్పకుండా నాకు జరుగుతుందని కొంతమంది అనుకుంటారు. కొంతమంది ఏంటంటే నేను ఎక్కువగా ఏది అనుకుంటానో అది తప్పకుండా జరుగుతుందని, కొంతమంది నేను ఏదైతే ఊహించుకుంటానో అది నాకు నిజమవుతుంది అని చెప్పి, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క థింకింగ్ పవర్ అనేది ఉంటుందన్నమాట. ఆ పవర్ అనేది మనం ఉపయోగించి ఆ మెథడ్ అనేది మనం యూజ్ చేసినప్పుడు తప్పకుండా మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. అది ఓన్లీ డబ్బు అనే కాదండి, ఏదైనా కోరిక, మన మనసులో ఉన్న విషయం, ఒక సక్సెస్ఫుల్ విషయం జరగాలి అనుకున్నప్పుడు కూడా మీరు ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఇక ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట అనేది ఎప్పుడైనా సరే మీరు చెప్పుకోవచ్చు, ఊహించుకోవచ్చు. మొట్టమొదట చెప్పుకోవాలి అనుకున్నప్పుడు చక్కగా ఊహించుకోండి. మీ కోరిక ఏదైతే మనసులో ఉందో అది తీరాలని, అది జరిగితే ఎంత చక్కగా మీకు ఆనందం ఉంటుందో అలా ఊహించుకోండి. ఎగ్జాంపుల్కి మీకు 1 కోటి రూపాయలు కావాలి. కోటి రూపాయలని మనం మన అకౌంట్లో చూసుకున్నా లేదా మనకు వచ్చినప్పుడు అది ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. ఒక ఎగ్జాంపుల్కి ఒక ఐఫోన్ కొనుక్కోవాలనుకుంటాం, 1,20,000 అనుకోండి. ఆ ఐఫోన్ కొనాలి అని చెప్పి ఆశ ఉండేటప్పుడు ఆ డబ్బు అనేది మన దగ్గరకు వస్తుంది. 1,20,000 మన దగ్గర ఉండి ఇంకా ఇంకా ఆ ఫోన్ కొనుక్కోం. కొనకపోయినా మనం కొన్నట్టుగా ఎంతో హ్యాపీ ఉంటుంది. నాకు ఇంకా ఫోన్ వస్తుంది, నా చేతిలో ఐఫోన్ ఉంటుంది, నేను ఐఫోన్ వాడబోతున్నానని మనకు తెలియకుండానే అది కొనకముందే ఒక ఉత్సాహం, ఆనందం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలా ఊహించుకున్నప్పుడే తప్పకుండా జరుగుతుంది. కాబట్టి మన కోరిక ఏదైనా సరే మనం ఫస్ట్ అది జరిగినట్టుగా ఊహించుకొని సంతోషపడి తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ మాట అనేది చెప్పుకున్నప్పుడు మీరు కోరుకున్నది కోరుకున్నట్టు జరుగుతుందంటే అది డబ్బులైనా సరే, లేకపోతే ఏదైనా కోరికైనా, your wish, మీరు ఏదైతే మనసులో అనుకుంటారో తప్పకుండా నెరవేరే తీరుతుంది. కానీ మీరు చేయవలసింది మీరు ఎక్కువగా అది జరిగినట్లుగా ఊహించుకోవటం. మరొక విషయం ఏంటి అంటే, మీరు ఎప్పుడైతే ప్రశాంతంగా కొంచెం రిలాక్స్గా హడావిడిగా లేకుండా కొంచెం టైం ఉంది, ఇప్పుడు ఎవ్వరు మనల్ని డిస్టర్బ్ చేయరు అనుకున్నప్పుడు చెప్పుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఎగ్జాంపుల్కి ఒకళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు వచ్చి మాట్లాడతారేమో, మనం చెప్పుకుంటే ఇంకా ఇది మధ్యలో కట్ చేయాలి, ఇలాంటి ఆందోళన అవేం లేకుండా ప్రశాంతంగా ఎవ్వరు మనల్ని డిస్టర్బ్ చేయరు, చక్కగా మనం ఇప్పుడు చెప్పుకోవచ్చు అనుకున్నప్పుడు మీరు తప్పకుండా చెప్పుకోవచ్చు. అది ఎలాంటి ప్లేస్ అయినా సరే, ట్రావెల్ ప్లేస్ అయినా, ఆఫీస్ ప్లేస్ అయినా, లేకపోతే ఇంట్లో అయినా, లేదా మీరు ఒక్కళ్ళే ఉన్నారా అట్లాంటి సమయంలో అయినా సరే ఎప్పుడైనా కూడా మీరు చక్కగా చేసుకోవచ్చు. మేము ఉదయాన్నే చేసుకుంటామంటే మాకు ఇదంతా వద్దనుకుంటే ఉదయాన్నే చెప్పుకోవచ్చు, లేదా పడుకోబోయేటప్పుడు చెప్పుకుంటా ఉంటే పడుకునే ముందు కూడా మీరు చెప్పుకొని పడుకోవచ్చు అనమాట. ఇక మన మనసులో అనుకున్నది నెరవేర్చే ఆ యొక్క మాట ఏంటి అంటే ప్రాస్పెరిటా, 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 ప్రాస్పెరిటా. ఈ ఒక్క మాట అనేది మీరు వీలైనన్ని సార్లు చెప్పుకోండి. ఒక టైమింగ్, ఒక కౌంటింగ్ అనేది ఏమీ లేదు. ఎంతసేపు అయినా కూడా చెప్పుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా కూడా మీరు చెప్పుకోవచ్చు. కానీ మీరు ఏదైతే కావాలి ఒక విషయం గురించి చేయాలనుకుంటున్నారో అది చక్కగా జరిగినట్లుగా మీరు హ్యాపీగా ఉన్నట్టు ఊహించుకొని తప్పకుండా చేయండి. మన ఊహలు నిజమవుతాయి అంటారు కదా, అది 100% నిజమండి. తప్పకుండా మనం ఊహించుకొని చెప్పుకున్నప్పుడు అది తప్పకుండా మనకు నిజం అనేది నిజంగా జరుగుతుందన్నమాట. నమ్మకంతో చేయండి. మనం పెట్టాల్సిన డబ్బులు ఇందులో పెట్టుబడి అనేది ఏమీ లేదండి. ఎలాంటి ఖర్చు లేకుండా మనకు రోజులో 24 గంటలు దొరికే దాంట్లో ఒక 1 మినిట్ 2 మినిట్ అనేది ఖర్చు పెడితే చాలు. దీనితో పాటుగా నమ్మకం అనే ఒక పెట్టుబడి పెట్టామంటే తప్పకుండా మన విషెస్ అన్నీ కూడా నెరవేర్చుకోవచ్చు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.